Hi, hello, welcome back to Pink and White Boutique అండి. సో ఈరోజైతే నేను మంచి బ్యూటిఫుల్ కట్ వర్క్ లేసెస్తో మీ ముందుకైతే వచ్చేసాను నేను. అన్ని లేసెస్ కూడా చాలా బాగున్నాయి అండ్ టోటల్గా 9 మీటర్స్ అయితే మీకు వస్తుంది. సో ప్రజెంట్ లేసెస్ అనేవి మార్కెట్లో చాలా రన్ అవుతున్నాయి, చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి శారీస్కి అండ్ పట్టు శారీస్కి కానివ్వచ్చు, మనం ప్లెయిన్ శారీస్కి కానివ్వండి, ఇప్పుడు ప్రజెంట్ మన జిమిచూ శారీస్ కానీ ఇలా అన్నిటికీ వేసేస్తున్నారు. సో ఒక శారీకి మనం రియల్ మగ్గం కానీ రియల్ మగ్గం లేసెస్ తీసుకోవాలన్నా థౌజండ్స్లో ఉందన్నమాట, చాలా ఎక్స్పెన్సివ్. సో వాటి రిప్లికాస్లో ఓన్లీ జస్ట్ 599 రూపీస్లో మనకి 9 మీటర్స్ ఆఫ్ లేస్ అయితే వస్తుంది. సో ఈ లేస్ కూడా మనం పర్టికులర్గా శారీ దగ్గరికి వెళ్ళి మనం పర్టికులర్గా చూస్తే తప్ప ఇది మగ్గం కాదు అన్న ఫీలింగ్ అయితే ఉంటుంది. సో అంతకు తప్పించి ఇది కలర్లో కానీ క్వాలిటీలో కానీ చాలా వర్త్ అండి మీకు 599 రూపీస్లో 9 మీటర్స్ ఆఫ్ లేస్ అంటే. సో కలర్స్ అయితే చాలా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. క్లారిటీగా మీకు కనిపిస్తున్నాయో లేదో తెలీదు. మీరు కనుక పర్సనల్గా నాకు పింగ్ చేసినా కానీ నేను పర్టికులర్గా అది ఏ కలర్ ఎలా మ్యాచ్ అవుతుంది అనేది చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీరు క్లోజప్లో మనం అబ్జర్వ్ చేసుకుంటే కనుక మంచి జర్దోజీ ఇచ్చి విత్ సీక్వెన్స్తో కట్ వర్క్ కూడా చాలా నీట్ ఫినిష్లో అయితే ఉన్నాయి. అండ్ ఈ కట్ వర్క్ లేసెస్ వచ్చేసి మనకి 499, 399 నుంచే స్టార్ట్ ఉన్నాయన్నమాట. సో మన క్వాలిటీని బట్టి ప్రైస్ అనేది అప్ టు 750 వరకు ఉన్నాయి. సో మీరు కనుక నా నెంబర్కి పింగ్ చేస్తే నేను మీకు క్లియర్ పిక్స్ అనేవి పెట్టేస్తాను. Thank you for watching.